హాయ్ అండి, నమస్తే. Welcome to Meena Garden Vlogs. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే మీకు ఒక మంచి దివ్య ఔషధ గుణాలు ఉన్న మొక్కనైతే పరిచయం చేయబోతున్నానండి. ఈ మొక్క ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉన్న ప్లాంట్ అండి. అయితే ఈ మొక్క పేరు కాస్టోసిగ్నస్ అనే మొక్క అండి. అయితే ఈ ఇన్సులిన్తో పని లేకుండా డయాబెటిక్ ఉన్న పేషెంట్లకి ఈ మొక్క చాలా ఉపయోగపడుతుందటండి. ఈ మొక్క ఆకులు తరచూ తీసుకుంటే చాలా మంచిగా షుగర్ లెవెల్స్ అయితే తగ్గుతాయండి. బ్లడ్లో షుగర్ లెవెల్స్ తగ్గడం వల్ల వాళ్ళకి షుగర్ కంట్రోల్లో ఉంటుందటండి. అయితే అందుకే ఈ మొక్కని ఇన్సులిన్ మొక్క అని పేరైతే వచ్చిందటండి. ఈ మొక్కని మొట్టమొదటిసారిగా అమెరికాలో కనుగొన్నారటండి. ఎన్నో పరిశోధన ద్వారా ఈ మొక్క దివ్య ఔషధ గుణాలున్న మొక్కని తేలిందటండి. ఇప్పుడిప్పుడు మన ఇండియాలో కూడా అందరూ దీన్ని అయితే తెలుసుకొని, దీని ఉపయోగాలు తెలుసుకొని మంచిగా షుగర్ పేషెంట్స్ అయితే వాడుతున్నారండి. తరచూ ఈ ఆకులు నమలడం వలన, నమిలి పసర తినడం వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయటండి. షుగర్ పేషెంట్స్కి అయితే చాలా మంచిదటండి. ఈ ఆకుని డైరెక్ట్గా తింటే ఇంకా చాలా మంచిదటండి. అంతేకాకుండా ఈ మొక్క షుగర్ వ్యాధితో బాధపడే వారికి ఈ ఆకులు తింటే ఒక మంచి ఇమ్యూనిటీ పవర్ అయితే ఉంటుందటండి. షుగర్ వ్యాధితో బాధపడే వాళ్ళు కాకుండా మామూలు వాళ్ళు కూడా, షుగర్ లేని వాళ్ళు వాడవచ్చండి. చూసారా, ఈ ఆకులు ఇలా ఉంటాయండి. డైరెక్ట్గా ఈ ఆకులు అయితే మనము నమిలి తినేయవచ్చు. షుగర్ ఉన్న వాళ్ళైతే డైలీ రోజు ఒకటి తీసుకుంటే మంచిదటండి. షుగర్ లేని వాళ్ళైతే అప్పుడప్పుడు వారంకి ఒకసారి, 10 డేస్కి ఒకసారి తీసుకుంటే మంచిది. చూసారా, ఈ మొక్క అయితే ఇలా ఉంటుందండి. దీని గ్రోత్ అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చిన్న కొమ్మ పెట్టినా ఇలా పక్క నుంచి సైడ్ నుంచి పిలకలైతే వచ్చేసి కొత్త మొక్కలైతే మనం పెంచుకోవచ్చు. ఈ మొక్క నాకు ఆదిలక్ష్మి అమ్మ ఇచ్చారండి వాళ్ళ గార్డెన్కి వెళ్ళేటప్పుడు. ఈ మొక్కే కాకుండా నాకు ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్కలైతే అమ్మ అయితే నాకు ఇచ్చారు. ఆదిలక్ష్మి అమ్మకైతే నేను పెద్ద thank you చెప్పుకోవాలి. నాకు కూడా తెలియదండి, ఆవిడ ద్వారా ఈ మొక్కలను పరిచయం చేశారు. అయితే ఈ మొక్కలు ఆకులైతే ఇప్పుడు నేను కొన్ని కట్ చేస్తున్నానండి. ఎందుకంటే పండిపోతాయి కదా, ముదిరిపోయి పాడైపోతాయి. మనం ఎన్నో ఉపయోగాలు ఉన్న మెడిసినల్ వాల్యూస్ ఈ మొక్కని అలా చేయకూడదండి. కొన్ని ఆకులైతే మనము ముదిరిపోతాయి అనేటి టైంలో మనం కట్ చేసుకొని దాచుకొని వాడుకోవాలండి. మళ్ళీ ఆ మొక్క కొత్త ఆకులైతే వచ్చేస్తుందండి. చక్కగా నేను ఒక 10 ఆకులైతే తీసుకున్నాను. వారంకి ఒకసారి దీన్ని చక్కగా మనం వాడేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా డైరెక్ట్గా తింటే మంచిదండి. లేదన్నా ఏదైనా కర్రీస్లో ఒక ఆకు వేసినా సరిపోతుంది. ఇంటందరూ కర్రీలో వేసినా సరిపోతుందండి. ఇలా మనం వాడటం వలన ఎన్నో ఉపయోగాలు అయితే ఉన్నాయండి. షుగర్ లేని వాళ్ళు వాడటం వలన షుగరు వచ్చే అవకాశాలు అయితే తక్కువగా ఉంటాయి. వ్యాధి వచ్చాక బాధపడే కన్నా వ్యాధి రాకముందే మనము ఇలాంటివి ఉపయోగాలున్న మెడిసినల్ వాల్యూస్ మొక్కలను అయితే మనం పెంచుకొని వాడితే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. కాబట్టి మీరు కూడా ఇలాంటి మొక్క కనిపిస్తే ఒకటి తప్పకుండా పెంచుకోండి. ఓకేనండి, ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్నో వీడియోస్ చూడడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే లైక్సే నా వీడియోకి బూస్టింగ్ అండి. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్. లోకా సంస్థ సుఖినో భవంతు. Bye bye.